Hello అండి, welcome back in other video. So ఈ వీడియో వచ్చేసి ఒక బుద్ధ టెంపుల్ గురించి అనమాట. నేను వారణాసిలో ఉన్నాను. నా ఫ్రెండ్ ఇంటికాడికి వెళ్ళి అక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాను నేను. ఇదే ప్లేస్ అది బుద్ధుడి విగ్రహం అనేది స్థాపించారనమాట. ఇక్కడ ఒక విపాసన సెంటర్ అని ఉన్నాయి. సో చాలా మందికి తెలుసు అనమాట. ఇక్కడ దొరికే వస్తువులు అవన్నీ ఒక చైనా వస్తువుల్లాగా మనకు కనిపిస్తాయి అనమాట. వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని అమ్ముతున్నారేమో అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్న ప్లేస్ ప్రశాంతత ఇంకా వేరే ఎక్కడ దొరకదనమాట. సో ఇది ఒక వారణాసిలో ఉన్న ఒక బుద్ధుడి టెంపుల్ టైప్లో ఉన్నదన్నమాట. ఇక్కడ విదేశాల నుంచి వచ్చారు చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన చేసుకోవడానికి. చూడండి, ఇదే పురాతనమైన బుద్ధుడి స్థానం అన్నమాట. ఇక్కడ వచ్చి ఆయన మెడిటేషన్ చేసేవారు. సో ఎక్కడి నుంచి ఏ వస్తువులు ఉన్నాయని అంతా బోర్డులో రాసి పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి పురాతనమైన వస్తువులు అనేవి మనకు కనిపిస్తుంది. స్తంభాలు, వాళ్ళ స్తంభాలు పడిపోయిన పార్ట్ పార్ట్ అవన్నీ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్లేసెస్ ఆయన మొత్తం ఒక పురాతనమైన ప్లేస్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి ఆయన గుడి అన్నమాట ఇక్కడ సైడ్లో వచ్చేసి. సో ఇక్కడ అందరూ వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారనమాట. ఇది వచ్చేసి ఆయన ఒక కూర్చునే స్థానం అన్నమాట. సో అన్ని ఈ ఇక్కడ ఉన్న అంటే ఇక్కడ ఉండే ఒక రాజు తన గురువుల కోసం కట్టించిన ప్లేస్ అన్నమాట ఇవన్నీ వచ్చేసి. సో ఇక్కడ చాలా మంది విజిట్ చేయడానికి అయితే వస్తుంటారనమాట. ఇక్కడ చాలా వెరైటీలో కొంచెం గోడలు అనేవి కట్టారు. ఇవన్నీ పురాతనమైన స్తంభాలు, కూలిపోయిన స్తంభాల పార్ట్స్ అన్నమాట. వాళ్ళ అన్ని పేర్లు ఉన్న డేటు అంతా రాసి పెట్టారు అక్కడ. సో ఇదే చాలా స్వస్థ మొత్తం టూరిజం ప్లేస్ అన్నమాట ఇది. అందరూ వచ్చి విదేశాల నుంచి వచ్చి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు అండ్ మెడిటేషన్ చేస్తుంటారు. ఇదే పురాతన కాలమైన బుద్ధుడి కట్టించిన ఇది ఒకటి స్తంభం అన్నమాట, పెద్ద స్తంభం. అంటే దీని గురించి ఒక చరిత్రనే ఉంది, రాశారు ఇక్కడ. కానీ నేను అంతా చదవలేదన్నమాట, జస్ట్ వీడియో తీశాను నేను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి చేంజెస్ ఉన్నాయని ఫొటోస్ అన్నీ ఇక్కడ రాసి పెట్టారనమాట, తీసి పెట్టారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే ఈ 273 AD నుంచి ఇక్కడ ఉన్న ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఇవి చాలా పురాతనమైన ప్లేసెస్. సో అప్పుడు ఉన్న విగ్రహాలు అవి అన్ని ఫొటోస్ అయితే తీసి పెట్టారు ఇక్కడ. సో వేరే వేరే విదేశాల నుంచి వచ్చి మాంగ్స్ ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. మాంగ్స్ మీకు చూపిస్తాను, మాంగ్స్ ఇలా ఉంటారు. వీళ్ళు వచ్చేసి చైనా నుంచి వచ్చారనమాట. ఇక్కడ వచ్చి వీళ్ళు ప్రార్థన చేసుకొని వెళ్తున్నారు. సో ఇదే ఒక టెంపుల్ అనమాట వాళ్ళ గురించి. సో నేనైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వాళ్ళు వెళ్తున్నారు ఇప్పుడు రిటర్న్ వాళ్ళ ప్రార్థన చేసుకొని. కానీ వాళ్ళు ప్రతి ఒక్క ప్లేస్లో వాళ్ళు వాళ్ళ ఒక ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళకి తెలుసు బుద్ధుడు ఏ ప్రార్థన చేస్తాడనమాట. వాళ్ళ విషయాల్లో అన్నీ రాసి పెట్టారు. సో ఇదే వచ్చేసి బోర్డ్. సో నేను మొత్తం కంప్లీట్ చేసుకొని సో అక్కడ ఉన్న టెంపుల్స్ని విజిట్ చేసి అక్కడ కొంచెం ప్రశాంతత పొంది కాసి అక్కడ నుంచి నేను రిటర్న్ అయ్యాను అనమాట. ఎందుకంటే వీడియో ఫుల్గా నేను తీయలేదు, హిందీలో వీడియో తీశాను కాబట్టి నా ఉన్న కొంచెం క్లిప్లో ఇది తీస్తున్నాను. Bye bye friends.